ప్రస్తుతం ధర్నా చౌక్ వద్ద అంగన్వాడీ ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులుగా తమను తొలగించాలని చెప్పి కూడాను వారు నినాదాలు చేస్తున్నారు. అంటే ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగం వస్తే అందరూ సంతోషపడతారు, కానీ అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగం వద్దు, తమను మామూలుగానే చూడాలి, ప్రభుత్వ పథకాలన్నీ కూడా తమకు అమలు చేయాలని ఆ దీక్షలు చేస్తున్నారు. మేడం, ఎక్కడైనా సరే ప్రభుత్వ ఉద్యోగం అంటే అందరూ సంతోషపడతారు, ఎందుకని అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగం వద్దు, మమ్మల్ని సామాన్యంగానే చూడాలని అనుకుంటున్నారు?
మేము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఐసిడిఎస్ ఏర్పడి 50 సంవత్సరాలు అయింది. 50 సంవత్సరాల నుంచి మమ్మల్ని గౌరవ వేతనం పేరుతోటి అగౌరవపరుస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాము అని నమోదు చేసింది, కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బెనిఫిట్ ఏ అంగన్వాడీలకు అమలు చేయకుండా మోసం చేస్తూ ఉంది. అందుకని ఇలాంటి మోసం వద్దని చెప్పేసి మేము డిమాండ్ కోరుతున్నాం.
అంటే దీనివల్ల లాస్ ఏముంది మేడం?
ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించినందువల్ల అందరికీ ఈరోజు అంగన్వాడీలకు ఇస్తుంది కేవలం గౌరవ వేతనమే. గౌరవ వేతనం పేరుతోటి ప్రభుత్వ ఉద్యోగులు నమోదు చేసినందువల్ల ఈరోజు వర్కర్లకు వస్తుంది 11,500, హెల్పర్లకి మినీలకు వస్తుంది 7,000 రూపాయలే. 12,000 లోపు వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. వీళ్ళు సంక్షేమ పథకాలకు అర్హులే, కానీ ప్రభుత్వ ఉద్యోగుల నమోదైనందువల్ల మాత్రమే మీకు సంక్షేమ పథకాలు రావట్లేదు. మీ సంక్షేమ పథకాలు రావాలి అంటే ఆ ప్రభుత్వ ఉద్యోగుల నమోదును తొలగించండి అని చెప్పేసి ఈరోజు కింద స్థాయి నుంచి ఒత్తిడి వస్తూ ఉంది. అందుకనే ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, నిజంగా అంగన్వాడీల మీద ప్రేమ ఉంటే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం మాకు ఏ అభ్యంతరం లేదు. ఈరోజు వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చిన మినిమం వేజ్ కానీ, పెన్షన్ కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, హెచ్ఆర్ఏ కానీ అన్నీ అమలు చేయండి, నో ప్రాబ్లం. కానీ ఏమీ ఇవ్వకుండా గౌరవం ఇచ్చేదేమో గౌరవ వేతనం, సంక్షేమ పథకాలు కోత పెడితే ఎట్టి పరిస్థితులు అంగన్వాడీలు ఊరుకోరు, ఈరోజు తిరగబడతారని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం ఇలాంటి మోసకారి ప్రకటనలతోటి మిమ్మల్ని మోసం చేయొద్దు, తల్లికి వందనం అమలు చేయాలి. ఈరోజు రేషన్ కార్డు లేదు, ఇవ్వట్లేదు.
రేషన్ కార్డు ఉంటుందండి?
రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే తిరస్కరిస్తా ఉన్నారు. పెన్షన్ ఇవ్వట్లేదు, విడో పెన్షన్ లేదు, వృద్ధాప్య పెన్షన్ లేదు, వితంతు పెన్షన్ లేదు. ఈరోజు పిల్లలకి విద్యా దీవెన లేదు. చివరికి ఎలా ఉందంటే విద్యా దీవెన లేనందువల్ల వీళ్ళకి వచ్చేది హెల్పర్కి 7,000. నువ్వు 7,000 రూపాయలు జీతం కూడా నెల నెల రాదు. ఈ పిల్లల చదువులకి విద్యా దీవెన రావట్లేదు, నీ ఉద్యోగం మానుకుంటే నన్ను అదన్నా తెచ్చుకుంటామని చెప్పేసి ఈరోజు కుటుంబాల్లో తగాదాలు అవుతున్నాయి. అందుకని ప్రభుత్వం అంగన్వాడీల పట్ల ఏమాత్రం ప్రేమన్నా బాధ్యత ఉన్నా ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలి, వేతనాలు పెంచాలి అని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మరొక పోరాటానికి అంగన్వాడీలు అందరూ సిద్ధం అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏమో చెప్పండి, ఏంటి మీరు ఉద్యోగం చేస్తున్నారు, మీకు వచ్చిన ఇబ్బందులు ఏంటి?
మాకు ఇచ్చేది గౌరవ వేతనం అండి, 11,500 ఇస్తున్నారు. హెల్పర్స్కి వచ్చి 7,000 ఇస్తున్నారు. అయితే సంక్షేమ పథకాలను ఏరియాలోకి తీసుకెళ్ళి ఏరియాలో అందరినీ కూడా భాగస్వాములు చేసి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందజేసే వర్కర్లకి, హెల్పర్లకి, మినీలకి అనేది ఈ పథకం అందకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వంలో కూడా అందరికీ పిల్లలకి కూడా అమ్మఒడి పడింది, ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం భాగంగా చాలామంది అంగన్వాడీ కార్యకర్తలకి, హెల్పర్లు, మిన్నీలకి ప్రభుత్వ ఉద్యోగి అనే పదం ఉంది కాబట్టి మీరు ఎలిజిబుల్ కాదు అని చెప్తున్నారు.
అంటే సెంటు స్థలాలు ఏమైనా వచ్చినాయని
ఏమీ రాలేదండి, ఏమీ లేవు. మాకు ఒక ఇల్లు స్థలాలు లేవు, పెన్షన్స్ లేవు, అలాగే విడో పెన్షన్స్ కానీ వికలాంగుల పెన్షన్స్ కానీ అట్లేం లేవు. కొత్తగా రేషన్ కార్డులో పిల్లల్ని యాడ్ చేయడానికి వెళ్ళినా కూడా మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి మీకు ఎలిజిబుల్ కాదు అని అడుగుతున్నారు. ఇదేమి దుర్మార్గం అనేది అర్థం కావట్లా. చాలామంది పిల్లలకి కూడా అమ్మకు వందనం, తల్లికి వందనం డబ్బులు పడలేదు. కొంతమంది పడిన వాళ్ళు కూడా 10,900 అట్లా పడ్డాయి. 15,000 ఇస్తానన్నారు, 15,000లో 2,000 స్కూల్ ఫౌండేషన్ అన్నారు, ఒక 13,000. ఆ 13,000లో కూడా చాలామంది కోతగా 10,900 పడ్డాయి.
అంటే ఎందుకని అంటారు?
అది ఎందుకనేది కూడా గ్రీవెన్స్లో ఒక అప్లికేషన్ పెడుతున్నా కూడా అప్లికేషన్ తీసుకునే దగ్గర కూడా మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి మీకు ఎలిజిబుల్ లేదు, అది గ్రీవెన్స్ అప్లికేషన్ కూడా తీసుకోవట్లేదు. సచివాలయానికి వెళ్ళి పెట్టుకోండి, అర్జీ పెట్టమన్నారు. అర్జీ పెడితే సచివాలయానికి వెళ్తే కూడా అమ్మ మీకు అప్లికేషన్లో గవర్నమెంట్ ఎంప్లాయీని చూపిస్తుంది కాబట్టి ఈ అర్జీ కూడా తీసుకోమని సచివాలయాల దగ్గర ఎంఎస్ సిబ్బంది అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము అడిగేది ఒకటే, మాకు ఇస్తే గౌరవ ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చే పథక విధంగా అన్నీ కూడా ఇవ్వండి.
అలవెన్స్లు అవన్నీ
అప్పుడే మేము స్వచ్ఛందంగా మాకు రేషన్ కార్డులు తీసేసి మేము మామూలుగా చేయడానికి కుదురుతుంది. లేదు అంటే ప్రజా సాధికార సర్వేలు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాన్ని పదం ఉందో ఆ పదాన్ని తొలగించి సంక్షేమ పథకాలు అందరికీ అమలు చేయాలని, అలాగే మాకు ఏదైతే మినిట్స్ కాపీలో జీతాలకు వేతనాలు పెంచుతామని చెప్పారు గత ప్రభుత్వం వచ్చినప్పుడు జూలైలో, అదేవిధంగా మాకు కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలని కోరుతున్నాము. అలాగే మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లు చేస్తున్నామని చాలాసార్లు మేము డైరెక్టర్ గారిని, మేడం మంత్రివర్ని కూడా కలవడం జరిగింది. దానికి సంబంధించిన జీవో కూడా ఇప్పటివరకు రాలేదు. తర్వాత చాలా రెండు యాప్లన్నీ కూడా కలిసి ఒకే యాప్ చేస్తున్నామన్నారు. మేము కూడా చాలా సంతోషించాం, ఎందుకంటే ఈ యాప్ల వల్ల చాలా మానసికంగా మేము చాలా బాధపడుతున్నాం. అది నెట్ సౌకర్యం ఉండట్లేదు, చాలా సర్వర్ ఇష్యూస్ వల్ల వర్క్ అవ్వట్లేదు. వర్క్ అవ్వనప్పుడు ఎందుకు వాళ్ళకి అవుతుంది మీకు ఎందుకు అవ్వట్లేదు అని అడుగుతున్నారు.
మెమోలు ఇస్తున్నారు.
కాబట్టి ఈ యాప్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలి, అన్నింటిని కలిసి యాప్గా ఒకే యాప్గా చేయాలి. తర్వాత స్టాక్ కూడా ఇన్ టైంలో అన్నీ కూడా ఒకేసారి స్టాక్ ఉంటే మేము వాళ్ళందరికీ ఒకేసారి ఇచ్చి ఎఫ్ఆర్ఎస్ చేయడానికి వీలు ఉంటుంది. అలా కాకుండా స్టాకు వచ్చినప్పుడల్లా ఏది వస్తే ఆ స్టాక్ అప్పుడు వాళ్ళకి ఎఫ్ఆర్ఎస్ చేయటం, వాళ్ళకి ఓటీపీ తీసుకోవడం అంటే లబ్ధిదారుల నుంచి కూడా మాకు వ్యతిరేకత వస్తుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మా పరిస్థితిని అర్థం చేసుకుని అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలు అందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేయాలని మేమందరం కూడా కోరుతున్నాం.
అమ్మ చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
తల్లికి వందనం. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. నాకు ఇద్దరు పిల్లలకి పడలేదు. ఇద్దరిలో ఒక్కరు గత ప్రభుత్వంలో వచ్చింది.
గత ప్రభుత్వంలో వచ్చిందమ్మా?
ఇప్పుడైతే ఇద్దరు పిల్లలు స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి మాకు చిన్న చిన్న ఉద్యోగాలే కాబట్టి ఇబ్బంది. అర్జీ పెట్టినా కూడా మీకు జీతం ప్లేసిప్ అట్లా ఇట్లా అని అడుగుతున్నారు. అది ఇచ్చినా కూడా మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగం
అంటే అటు ఎంప్లాయీగా వెళ్ళకపోతున్నారు, ఇటు లేదు.
ఎంప్లాయ్ ఐడి చూపిస్తుంది మేడం తీసుకోను అని చెప్పి వెనక్కి ఇచ్చేశారు.
అమ్మా మీరు చెప్పండి మీ ప్రాబ్లం.
సార్ మాకు తల్లికి వందనం మా పాపకు పడలేదండి. మేము సచివాలయానికి వెళ్ళాము. ఎలిజిబుల్ లిస్ట్లో ఉందని ఫస్ట్లో ఎలిజిబుల్ లిస్ట్లో ఉందన్నారు. మళ్ళీ అడిగితే మీరు గవర్నమెంట్ ఉద్యోగులని మాకు వస్తుందండి, మీరు జీవో తీసుకురండి, జీవో తీసుకొస్తేనే మీ లెటర్ తీసుకుంటామంటున్నారు. కనీస వేతనం, అసలు కనీస వేతనం వచ్చేసి మాకు 11,500 అండి. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా ఇచ్చి సంక్షేమ పథకాలు మాకు అమలు చేయట్లేదు. కనీసం ఇళ్ల స్థలాలు కూడా లేవండి. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ వర్కర్స్ల ఏదైతే పరిస్థితి ఉందో చాలా అన్యాయంగా ఉందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా గెజిట్లో నమోదవటం వల్ల సంక్షేమ పథకాలు ఏమి కూడాను అమలు కాని పరిస్థితి నెలకొంది. మరి పక్కన ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియ ఉన్నప్పుడు వారికి ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వ పరంగా అందించవలసిన జీతాలు కూడాను అందట్లేదు. మరి పక్కన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న అంగన్వాడీ వ్యవస్థ పైన రాష్ట్ర ప్రభుత్వం సరైన చర్యలు తీసుకొని వారికి న్యాయం చేయాలని, వారిని గుర్తిస్తే ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి, లేకపోతే వారికి ఉన్న జీతం తక్కువ నేపథ్యంలో వారికి అన్ని రకాల సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పథకాలు, రేషన్ కార్డులు అందించాలని చెప్పి కూడాను ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వద్ద నిరసన కార్యక్రమాలను చేపడుతున్నారు.